పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపాకాలం ఇరవై ఏడవ రోజు. ఇది తపాకాలం నాలుగో వారములోని శుక్రవారం. ఈరోజు ప్రభు అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుంచి మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము సొలొమోను జ్ఞాన గ్రంథము రెండవ అధ్యాయము ఒకటవ వచనము మరియు పన్నెండవ వచనము నుంచి ఇరవై రెండవ వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఒకటవ వచనము నుంచి రెండవ వచనం వరకు, పదవ వచనము మరియు ఇరవై ఐదవ వచనము నుంచి ముప్పయో వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి మొదటి పఠనములో దుష్టులు గూర్చి, మూర్ఖులు గూర్చి, దుష్టుల యొక్క దుష్ట క్రియలు గూర్చి, మూర్ఖుల యొక్క చెడ్డ ఆలోచనలు గూర్చి మనం వింటూ ఉన్నాము. ఈ మొదటి పఠనములో ఈ దుష్టులు, ఈ మూర్ఖులు నీతిమంతులను పరీక్షించుచు నీతిమంతుల పీడను వదిలించుకోవటానికి ఉచ్చులు పన్నుతున్నారు, కుట్రలు చేస్తున్నారు, వాళ్ళని కూలద్రోయటానికి ప్రయత్నం చేస్తున్నారు అని మనం వింటూ ఉన్నాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి మొదటి పఠనములో నీతిమంతులు అనుభవిస్తూ ఉన్నటువంటి ఆ శ్రమలు యేసుక్రీస్తు ప్రభువు పొందబోయేటువంటి శ్రమలను ముందుగానే సూచిస్తున్నాయి. అంతేకాదు, ఈనాటి మొదటి పఠనములో ఆ నీతిమంతులు అనుభవిస్తున్నటువంటి ఆ శ్రమలు నీతివంతమైన జీవితాన్ని జీవించేటువంటి క్రైస్తవులు పొందేటువంటి శ్రమలను సూచిస్తున్నాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి మొదటి పఠనంలో దుష్టులు నీతిమంతులపై పెడుతున్నటువంటి ఆ శ్రమలు ఈ తపస్సు కాలంలో మనము కూడా దుష్టులైనటువంటి పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు యేసుక్రీస్తు ప్రభుకి పెట్టినటువంటి శ్రమలను మనం ధ్యానం చేస్తున్నాం. అంతేకాదు, నీతివంతమైనటువంటి క్రైస్తవ జీవితాన్ని, ధర్మవంతమైనటువంటి క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నటువంటి వ్యక్తులకు ఈ లోకములో ఉన్నటువంటి దుష్టులు, దుర్మార్గులు, దౌర్జన్యం చేసేటువంటి వారు పెట్టేటువంటి శ్రమలకు అవి సూచనగా ఉన్నాయి అని చెప్పి మనం గ్రహిస్తున్నాము.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి మొదటి పఠనము నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠము ఇది. ఈనాటి మొదటి పఠనములో ఆ మూర్ఖులు, ఆ దుష్టులు నీతిమంతులకి ఎన్ని శ్రమలు కలిగించినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎంతగా హింసించినా ఆ నీతిమంతులు నీతివంతమైన జీవితాన్ని జీవించినట్లే ఈ తపస్సు కాలంలో దుష్టులు, దుర్మార్గులు, దౌర్జన్యపరులు, అవినీతి పరులు నీతిమంతులకి ఎన్ని కష్టాలను తెప్పించినా మనము కూడా అలాగే ఆ మొదటి పట్టణంలో ఉన్నటువంటి నీతిమంతులాగానే నీతివంతమైన జీవితాన్ని జీవించాలి అని ఈ తపస్సు కాలంలో మనం నేర్చుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈ దుష్టులు, ఈ దుర్మార్గులు, ఈ అవినీతి పరులు పెట్టరేగిపోతూ మనం అనుకున్నదే జరుగుతుంది అను అనుకుంటూ ఉన్నా వాళ్ళు గ్రహించవలసినటువంటిది ఒకటే, దేవుని ప్రణాళిక వాళ్ళకి తెలియదు అని. ఏమిటి దేవుని ప్రణాళిక? నీతివంతమైన జీవితాన్ని జీవించే వారికి పరలోకం ఉంది అని, ఈ దుష్టులకు, ఈ దౌర్జన్యవంతులకి నరకము ఉంది అని. కనుక ఈ తపస్సు కాలంలో ఆ నిత్య జీవితాన్ని మనకు ప్రసాదించే ఆ దేవుని అనుసరిస్తూ నీతివంతమైన జీవితాన్ని జీవిద్దాం. ఆ ప్రభు మనలను, మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.